ఈ నెల 23న మనకు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య మళ్ళీ మనకు రాదండి, ఎందుకంటే చాలా పవర్ని కలిగి వస్తుందన్నమాట. మనకు ఆగస్టు 23వ తేదీన శని అమావాస్య, అలానే కాకుండా polala amavasya, శ్రావణ అమావాస్య. ఈ విధంగా ఏంటంటే కనుక 100 ఏళ్ల తర్వాత ఏర్పడుతున్న అత్యంత శక్తివంతమైన రోజు. ఈ రోజున మర్చిపోకుండా ఆవాలతో ఈ పరిహారం చేసుకుంటే చాలండి. 60 నిమిషాల్లోనే ఏంటంటే కనుక మీ దరిద్రాలన్నీ కూడా పోతాయి. అలానే ఏంటంటే మీరు అంటే కుబేరులు అయిపోతారు. ఆవాలు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆవాల్లో రెండు రకాలు ఉంటాయి, ఒకటి పసుపు, ఇంకొకటి వచ్చేసి నలుపు అనమాట. ఆవాలు ఏంటంటే కనుక చూడటానికి చాలా చిన్నగా ఉంటాయి కదా, వీటి వల్ల ఒక మెరికలే జరుగుతుందని చెప్పొచ్చు. తంత్రపరంగా, మంత్రపరంగా, అలానే కాకుండా పరిహారపరంగా కూడా ఆవాలను ఉపయోగిస్తారు. ఆవాలతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు తప్పక సిద్ధిస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఆవాలతో ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకోండి. ఎలా చేయాలి, ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక అమావాస్య అతీత శక్తివంతమైనదనమాట. హిందూ సాంప్రదాయ ప్రకారం అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించడం, అలానే కాకుండా ఇంట్లో కొన్ని నియమాలను ఆచరించడం చేస్తూ ఉంటారు. ఎందుకంటే అలా పూజిస్తేనే కదా లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుంది, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందని మనం నమ్ముతూ ఉంటాం. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక ఈ రోజున అంటే మీరు అంటే నార్మల్గా ఆడంబరంగా చేయాల్సిన అవసరం ఏమీ లేదండి. సింపుల్గా లేచేసి మన పనులు చేసుకొని స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటిని శుద్ధి చేసుకోవాలి. ఆ తర్వాత ఇంట్లో ధూపం వేసుకోండి. ఇంట్లో ఏంటంటే కనుక చాలామంది కూడా అమావాస్య రోజు అమ్మవారిని పూజిస్తారు, ముఖ్యంగా లక్ష్మీదేవిని పూజిస్తారు. ఎందుకు లక్ష్మీదేవిని పూజించడం జరుగుతుందంటే కనుక ఆ తల్లికి అమావాస్య అంటే చాలా ఇష్టం అనమాట. లక్ష్మీదేవి అమావాస్యని ఇష్టపడుతుంది, ఇది చాలా మందికి తెలుసు. అందుకే అమావాస్య రోజు ఎంత లేని వారైనా సరే ఇంట్లో పూజ చేసుకుంటారు. అంటే పుష్పాలను సమర్పించేసి దీపారాధన చేసుకొని చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టుకోవటం, స్నానం చేసుకోవటం ఇలాంటివి ఆచరిస్తారు. అలా ఆచరించటం వల్లనే ఏంటంటే కనుక మంచి ఫలితాలు వస్తాయని నమ్ముతూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని కూడా ఒక నమ్మకం ఉంటుంది. కాబట్టి ఇంట్లో ఈ విధంగా ఏంటంటే కనుక పూజ చేసుకోండి. ఇక ఆ తర్వాత మీరు ఇంట్లో అంతా కూడండి గోపంచకం కావచ్చు, పసుపు నీళ్లు కావచ్చు, ఖచ్చితంగా చల్లండి. నలుమూలల్లో ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుంది. మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది, ఐశ్వర్యం కూడా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. ఏ ఇంట్లో అయితే అంటే దైవశక్తి ఉండదో, దేవుడి యొక్క అనుగ్రహం ఉండదు, అలాంటి వాళ్ళ ఇళ్లలో ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా గోపంచకం అంటే మనకు గోమూత్రం అండి, గోపంచకం కావచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక నార్మల్గా పసుపు నీళ్ళు ఇవన్నీ కూడా ఏంటంటే కనుక బాగా ఉపయోగపడతాయి. ఇంకా ఇలా చేసేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక అమావాస్య కదా, చాలా చాలా శక్తిని కలిగి ఉండే రోజు కాబట్టి ఆవాలతో ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేయండి. ఆవాలు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనవి. ఆవాలతో ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. ఆవాల వల్ల మనకు మంచి జరుగుతుంది. ఆవాలు 60 నిమిషాల్లోనే ఫలితాలను తెచ్చిపెడతాయి. ఆవాలు ఏంటంటే కనుక చెప్పాలంటే మనకు పరిహార పరంగా చాలా బాగా ఉపయోగపడతాయండి. ఆవాలతో ఏంటంటే కనుక ఎన్ని పరిహారాలు చేసినా తక్కువే అని చెప్పొచ్చు. శాస్త్రాల ప్రకారం ఆవాలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. అలానే కాకుండా శాస్త్రాల్లో ఏం చెప్పబడుతుందంటే కనుక అమావాస్య రోజున ఎవరైతే ఆవాలతో పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్లకు కేవలం 60 నిమిషాల్లోనే ఫలితం వస్తుంది. ఖచ్చితంగా మీరేంటంటే కనుక మార్పుని చూస్తారనమాట. దిష్టి తీసేసుకోవటానికి కూడా ఆవాలను ఉపయోగించవచ్చు. అలానే కాకుండా ఇంటి పరంగా ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా ఆవాలను ఉపయోగించుకోవచ్చు. అలానే కాకుండా మీకు ఏంటంటే కనుక రండి, ఎవరైనా ఏదైనా సరే చేయిస్తూ ఉంటారు కదండి, మనం అంటే గిట్టని వారు కూడా మన మీద ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అలా చేయించినప్పుడు మనకి ఏంటంటే కనుక చాలా వరకు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. మనకు నరదిష్టి కూడా తాకుతూ ఉంటుంది. అలానే కాకుండా నార్మల్గా కూడా దిష్టి దోషాలు అనేవి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. అలాంటి వాటన్నిటి నుంచి కూడా మనం బయటపడటానికి, అలాంటి వాటన్నిటి నుంచి కూడా మనం బయటికి రావటానికి ఈ ఆవాల పరిహారం అనేది ఉపయోగపడుతుంది. దీనికోసం మీరు ఏంటంటే కనుక పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. చాలా చిన్న పరిహారం, ఫలితం ఎక్కువగా మీరు చూడగలుగుతారనమాట. అందుకే మీరు ఈ పరిహారానికి ఒక స్పూన్ అన్ని ఆవాలు తీసుకోండి. మీ ఇంట్లోవే ఉండేవే తీసుకోవాలి, మీరు బయట నుంచి ఏం తెచ్చుకోకండి. అచ్చం ఆవాలే తీసుకోవాలి. మనం ఏంటంటే పోపు కోసం ఆ పప్పులు ఇలాంటివన్నీ కలిపి పెట్టుకుంటాం కదా, అలా కలపకండి. కేవలం ఏంటంటే కనుక ఆవాలే ఒక్క స్పూన్ తీసేసుకుని పరిహారం చేయండి. ముందుగా మనం చెప్పే పరిహారం ఏంటంటే కనుక నరదిష్టి కానీ చాతబడి కానీ ఉంటే పోవటానికి చెప్పుకునే పరిహారం. ఇప్పుడు ఎవరైనా ఏదైనా చేయిస్తే మనం ఏం చేస్తామండి, బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకుని పరిహారాలు చేయించుకుని ఆ డబ్బులన్నీ కూడా వేస్ట్ చేసుకుంటాం. చేయించుకున్నంతసేపు బాగుంటుంది, ఆ తర్వాత దాని పవర్ దిగిపోతే మళ్ళీ యథావిధిగా మనకేంటంటే కనుక జరగాల్సిందంతా కూడా జరుగుతూ ఉంటుంది కదా. ఇబ్బంది ఉంటుంది, కష్టాలు వస్తాయి, మనకు శరీరం సహకరించదు, ఏవేవో ఆలోచనలు వస్తూ ఉంటాయి కదా. వాటన్నిటి నుంచి మనం బయటపడటానికి మనకేంటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఒక స్పూన్ అన్ని ఆవాలు తెల్లని పేపర్లో పోసేయండి, ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు, ఈ రెండు కలిపి ఏంటంటే కనుక పొట్లం కట్టండి. పొట్లం కట్టేసి 7 సార్లు తల చుట్టూగా తిప్పాలి. అంటే ఇప్పుడు మీకు చేతబడి జరిగినా, లేదంటే కనుక ఎవరైనా అంటే ఏదైనా చేయించినా, అంటే ఎవరైనా ఎదురొస్తుంటే కూడా మనం వెళితే తాకితే కూడా మనకు జరుగుతుంది కదా. అలాంటి దాని నుంచి కూడా మనం బయటపడటానికి ఏంటంటే కనుక మనకి పరిహారం పనిచేస్తుంది అనమాట. నరదిష్టి ఉందనుకోండి, నరదిష్టి వల్ల కూడా చాలా ఇబ్బంది పడిపోతారండి. నరదిష్టి వల్ల కూడా సఫర్ అయిపోతూ ఉంటారు. నరదిష్టికి నల్లరాళ్ళు సైతం పగులుతాయండి. మనం ఎంత అండి మనుషులం, మనం కూడా పగిలిపోతాం. ఎలా అంటే కనుక చెప్పాలంటే మనకు జ్వరం రావటం, నరదిష్టి వల్ల సంపాదన హరించిపోవటం, ఎప్పుడు ఇబ్బంది కలగటం, భార్యాభర్తల మధ్య విపరీతంగా గొడవలు రావటం, ఏదైనా చేద్దామంటే ఇంట్రెస్ట్ లేకపోవటం, ఎక్కువగా ఇబ్బందికరంగా ఉంటుంది కదా. అలా ఉన్నప్పుడు కూడా ఈ పరిహారం చేయొచ్చు. అలానే చేతబడి జరిగితే ఇంకా లక్షణాలండి చెప్పాల్సిన అవసరమే లేదండి. ఇంకా మనం ఏంటంటే కనుక అంత క్షీణించిపోతాం, అసలు ఇబ్బందికరంగా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇంకా ఈ ఆవాలు ఇవి కలిపేసి ఏంటంటే కనుక తల చుట్టూదా 7 సార్లు తిప్పి వాటిని కాల్చాలి. ఖచ్చితంగా కాల్చాలి. కాల్చే విధంగా మీకు చేసుకునే అవకాశం ఉంటేనే చెయ్యండి. అంటే మేము కాల్చగలుగుతాం, మాకు ఇబ్బంది లేదంటేనే చేసుకోండి. అలా అని మీ ఇంట్లో కాల్చకండి, ఇంటి బయట అంటే ఇంటి బయట బాల్కనీలు ఉన్నా సరే అక్కడ కాల్చుకోండి. లేదంటే ఇంట్లో మనకైతే పల్లెల్లో నార్మల్గా బయటికి ఊరు బయటికి వెళ్ళి ఇలా కాల్చుకోవడం, చెట్ల దగ్గర కాల్చడం ఉంటుంది కదా, అలా ఉంటే చేసేసుకోండి. కానీ కాల్చండి, ఇంట్లో కాల్చకండి. మీరు ఎక్కడ కాల్చినా పర్వాలేదు, కానీ ఇంట్లో మాత్రం కాల్చకండి. ఖచ్చితంగా కాల్చాలండి. ఆవాలు కాలి చిటపటలాడుతూ ఉన్నట్టయితే మన మీద ఎక్కువగా ఏంటంటే కనుక దిష్టి చేతబడి ప్రభావం ఉందని అర్థం. ఒకవేళ ఆవాలు కాలుతున్నాయి కానీ ఏం సౌండ్ రావట్లేదంటే కనుక అది తగ్గిపోతుందని అర్థం. ఇది కూడా మీరు అంటే చూసుకోండి. అంటే ఆవాలు ఉప్పు చిటపటలాడుతుందండి కాలుతున్నప్పుడు. కాకపోతే ఎక్కువగా పెద్ద పెద్ద సౌండ్ వచ్చి ఇలా చిటపట ఎక్కువగా లాడుతుంటే మాత్రం ఎక్కువగా మీలో అంటే ఇబ్బంది ఉంది, మీరు చాలా ఇబ్బంది గురయ్యారు. అవి ఎలాగైతే కాలుతున్నాయో అలా మీరు కూడా ఇబ్బంది పడ్డారని అర్థం అనమాట. ఇది ఒకటి అంచనా వేసుకోండి. అలానే ఇది చేసిన తర్వాత వెంటనే ఫలితం వస్తుందండి, రాదని చెప్పట్లేదు. ఖచ్చితంగా మార్పుని మీరే మీ కళ్ళతో చూస్తారు. చాలా అద్భుతమైన రిజల్ట్ని అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజున ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. మీ మీద ఉండే చెడంతా కూడా తొలగించుకోండి. మీకు పట్టిన దరిద్రాలన్నీ కూడా వదిలించుకోండి. చాలా చక్కగా అంటే అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అనమాట. చాలామంది కూడా చేసేసి ఫలితాలను పొందారు కాబట్టి మరి మీరు కూడా చేసేసుకుని ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. ఈ నల్ల ఆవాలు అంటే ఇవి బ్రౌన్ కలర్లో ఉంటాయి. ఈ ఆవాలు చాలా చాలా అంటే శక్తివంతమైనవి అనమాట. చాలా శక్తిని కలిగి ఉంటాయి కాబట్టి వీటి వల్ల మీకు మంచి ప్రయోజనం అయితే కలుగుతుంది. అలానే కాకుండా మీ సుడి తిరుగుతుంది, మీకంతా కూడా మేలు చేకూరుతుంది. అలానే ఏంటంటే కనుకనండి మంచి ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. పెద్దగా ఖర్చు పెట్టకుండా ఈజీగా చేసేసుకునే పరిహారం, చాలా సింపుల్ పరిహారం కానీ ఫలితాలు అధికంగా వస్తాయి. ఎందుకంటే ఈరోజు తిదివార నక్షత్రం అలా ఉంది కాబట్టి చేసుకోవడం వల్ల మంచి జరుగుతుంది. ఇది చేసిన తర్వాత కాల్చి వచ్చిన తర్వాత ఇంటికి వస్తారు కదా, డైరెక్ట్గా ఇంటికి రాకుండా కాళ్ళు చేతులు కడుక్కోండి. కడిగేసుకొని ఇంకా తర్వాత మీ పిల్లల దగ్గరికి వెళ్ళటం కానీ ఇంట్లోకి వెళ్ళటం కానీ చేయండి. అలా చేస్తే మంచిదనమాట. ఇది మొదటి పరిహారం. దీనివల్ల మేలే జరుగుతుంది కానీ చెడైతే జరగదు. 60 నిమిషాల్లోనే మీ సుడి తిరుగుతుంది. 60 నిమిషాల్లోనే మీకుండే అంత దరిద్రం పోతుంది. మీ యొక్క అంటే ఇబ్బందికరమైన సమస్య కూడా పోతుంది. అంతా కూడా ఏంటంటే కనుక మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. దైవానుగ్రహం కూడా కలుగుతుంది. మంచి ఫలితాలను అయితే చూడగలుగుతారని చెప్పొచ్చు. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక మన పిల్లలండి అన్నం తినరు, ఇబ్బంది పెడుతూ ఉంటారు. పిల్లలకు కూడా దిష్టి దోషాలు అధికంగా ఉంటాయి. పిల్లల వల్ల మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం. పిల్లల వల్ల ఇంకా మనకేంటంటే కనుక ఇబ్బందికరంగా ఉంటుంది కదా. పిల్లలు అంటే పుట్టిన 3 నెలల పిల్లల నుంచి 20-30 ఏళ్ళ పిల్లల వరకు కూడా అండి ఇది చేయొచ్చు అనమాట. ఆడపిల్లలు మగపిల్లలు తేడా లేకుండా చేయండి. పిల్లలకు దిష్టి కొట్టిన వాళ్ళ ఎదుగుదలలో మార్పులు లేకపోయినా, అలానే కాకుండా వాళ్ళు లైఫ్లో ఎదగలేకపోతున్నారు, అలానే కాకుండా వారికి దిష్టి దోషాలు ఎక్కువ అనుకునేవారు గాజు గ్లాసులు నిండుగా కాకుండా ఇక్కడ చూయించే విధంగా కొంచెం వెల్తిగా నీళ్లను తీసుకుని అర స్పూన్ అంత రాళ్ళ ఉప్పు, అర స్పూన్ అంత పసుపు, అలానే కాకుండా ఒక స్పూన్ అన్ని ఆవలు పోయండి. ఆ పిల్లలకి ఏంటంటే కనుక దిష్టి చక్కగా దిగదూర్చండి. దిగదూర్చడం అంటే ఏమీ లేదు, ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కరు దిష్టి తీస్తూ ఉంటారు. మీ ప్రాంతానికి తగ్గట్టుగా మీరు దిష్టి తీయండి. మాకు అసలు దిష్టి తీయటమే రాదంటే కనుక సవ్యదిశ సవ్యదిశలు ఏంటంటే కనుక కనీసం 11 సార్లు తిప్పండి. లేదు అలా కూడా మాకు రాదంటే కనుక తల చుట్టూతో 9 సార్లు తిప్పి ఆ నీళ్లను బయట పోసేస్తే ఆ పిల్లలపై ఉండే చెడు ప్రభావాలన్నీ కూడా తొలగిపోయి వారికి మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించవచ్చు. ఇలా కూడా మీరు ప్రయత్నించేసి ఫలితం అనేది పొందొచ్చు. పిల్లల పరంగా దిష్టి దోషాలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి కూడా ఆ పిల్లలు బయటపడటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, పిల్లలకు ఒకవేళ ఇబ్బందికరంగా ఉంది, దిష్టి కొట్టి మరి మా పిల్లలకు జ్వరాలు వచ్చి ఇబ్బంది పడ్డారండి, చాలా వరకు కూడా నరకం చూశారండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే కనుకనండి నరకం నుంచి బయటపడటానికి, ఆ పిల్లల ఎదుగుదల బాగుండటానికి, ఇబ్బందులు లేకుండా ఉండటానికి. ఇప్పుడు కొంచెం మన పిల్లలు ఏంటంటే కనుక ఉద్యోగం చేస్తున్నారనుకోండి, కొంతమంది ఉంటారు చూసి ఓర్వలేని వారు, అమ్మో బాగా సంపాదించుకుంటున్నారు, బాగా ఉద్యోగం చేస్తున్నారు, ఇంటిల్లి పాది సంపాదిస్తారు, వాళ్ళు తెచ్చిపెట్టినట్టు ఇంటిల్లి పాది సంపాదించుకుని బాగుపడుతున్నారు అన్నట్టుగా ఏంటంటే కనుక ఇంకా వాళ్ళు మాట్లాడే విధానం చూసే చూపులోనే అదేంటంటే కనుక నరదిష్టిగా ఇంకా స్ప్రెడ్ అయిపోతుంది, నరదిష్టిగా మనకి ఏర్పడి ఇబ్బందికరంగా ఉంటుంది, బాధాకరంగా ఉంటుంది. ఇంకా పిల్లలు ఏంటంటే కనుక రోజు రోజుకు క్షీణించిపోవటం, పిల్లల్లో ఏంటంటే కనుక అసలు మార్పు కనిపించకపోవటం, సంపాదన అంతా కూడా హరించిపోవటం, ఎంత సంపాదించిన ధనం అనేది మిగలకపోవటం, ఇలా సమస్య ఏంటంటే కనుక మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. అలా కనుక ఒకవేళ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా అండి యావాల పరిహారం అయితే చేయండి. మీకు 60 నిమిషాల్లోనే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఇది మాత్రం 60 నిమిషాల్లో ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం, దీంట్లో ఇంకా ఎలాంటి సందేహం లేదనమాట. అలానే ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇది పిల్లల పరంగా చేయొచ్చు, పెద్దవారి పరంగా కూడా చేయొచ్చు. పెద్దవారికి కొంచెం ఆలస్యంగా ఫలితం వస్తుంది, కానీ పిల్లలకు మాత్రం 60 నిమిషాల్లో వెంటనే ఫలితం వచ్చేస్తుందండి. అంత పవర్ఫుల్ పరిహారం అండి, చాలామంది కూడా చేస్తారు కాబట్టి మీరు కూడా చేసుకోండి, ఇంకా సరిపోతుందనమాట. ఇక ఇలా ఏంటంటే కనుక ఆవాలతో ఈ విధంగా పరిహారాలు చేయాలండి. ఇలా చేసుకోవటం వల్ల మంచి మేలు జరుగుతుంది. అమావాస్య రోజున మనకేంటంటే కనుక భూమిపైన ఎన్నో దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి. అమావాస్య అనేది ఏంటంటే కనుక ఒక మ్యాజిక్ లాగా పనిచేస్తుంది. ఆ రోజు చేసుకునే పరిహారాలన్నీ కూడా అండి, ఏ పరిహారం కూడా మనకు పనిచేయదేమో, ఫలితం రాదేమో అన్నట్టుగా ఉండదు. ఆ పనిచేస్తుంది, ఫలితం వస్తుంది, ఖచ్చితంగా మార్పుని చూస్తాం అన్నట్టుగా ఉంటుందన్నమాట. అందుకే మీరేంటంటే కనుక ఈ విధంగా చెయ్యండి, ఖచ్చితంగా మీరే ఏంటంటే ఆశ్చర్యపోతారనమాట, ఆశ్చర్యానికి గురవుతారని చెప్పొచ్చు. అంటే చిన్న చిన్న పరిహారాలే పెద్దగా ఫలితాలను ఇస్తాయి. పెద్ద పరిహారాలు చేసి అవి ఫలితాలు రాక ఇబ్బంది పడే కన్నా మన చేతుల ద్వారా మనం చిన్న చిన్న పరిహారాలు చేసేసుకుని ఫలితాలను పొందొచ్చు అనమాట. ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. ఈరోజు శని అమావాస్య కాబట్టి శని బాధల వల్ల కూడా అండి చాలా మంది బాధపడిపోతారు, ఇబ్బంది పడిపోతారు. శని పట్టి పీడిస్తుంది, శని వల్ల మేము సఫర్ అవుతున్నాము, శని మమ్మల్ని ఇబ్బంది పెడుతుందని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే విధంగా ఇంకొక ఆవాల పరిహారం చెయ్యండి. ఆవాలు శని నుంచి విముక్తి కలిగించడానికి చక్కగా ఉపయోగపడతాయి. శని అనేది ఏంటంటే కనుక మనకేంటంటే జీవితంలో అంటే పెరుగుతుంది, తగ్గుతుంది. అలానే కాకుండా పూర్వకాలం నుంచి కూడా శని బాధలు ఉంటాయి. అలానే అంటే అష్టమ శని, అర్ధాంతమ శని, అలానే కాకుండా ఏంటంటే కనుక జన్మ జన్మల శని లాంటివి ఉంటూ ఉంటాయి. శని ఏంటంటే కనుక ఒక్కసారి పట్టిందంటే వదలదు. ఆ శని వల్ల మనం సఫర్ అవ్వటం తప్ప శని వల్ల మనకి ఏం ప్రయోజనం కూడా ఉండదు. శని వల్ల అన్ని ఇబ్బందులు వస్తాయి కదా. అలా శని వల్ల ఇబ్బందులు రాకుండా మీరు ఏం చేయాలంటే కనుక శనిదేవుడి అనుగ్రహం కలగాలంటే ఒక స్పూన్ అన్ని ఆవాలు, అంతే, ఎక్కువగా తీసుకోకండి. ఒక్కటే స్పూన్ అన్ని ఆవాలు ఒక తెల్లని కాగితం తీసుకుని అందులో పోసుకొని చేతిలో పట్టుకోండి. చేతిలో పట్టుకొని తూర్పు ముఖాన్ని నించోండి. శనివారం కాబట్టి మనకు ఈరోజు అమావాస్య కదా, చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. స్నానం చేసిన తర్వాత కూడా చేయొచ్చు, స్నానం చేయకుండా కూడా ఈ పరిహారం చేయొచ్చు, ఉదయం పూట కూడా చేసుకోవచ్చు. అలా చేయటం వల్ల కూడా మేలు చేకూరుతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక ఇలా తెల్లని కాగితంలో పోసేసిన తర్వాత ఆ ఆవాలు ఉంటాయి కదా, వాటికి ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పండి. శని బాధలన్నీ కూడా పోవాలి, శని నుంచి మాకు విముక్తి కలగాలి, మాకు మంచి ఫలితాలు రావాలి, అలానే శనిదేవుడి అనుగ్రహం కలగాలనేసి సంకల్పం చెప్పుకొని తూర్పు ముఖాన నించుంటారు కదండి, అలా నీళ్లుండే ప్రదేశానికి వెళ్ళండి. ఇదైతే నీళ్లుండే దగ్గరే చేయాలి. కాలువల్లో, కుంటల్లో ఇలా నీళ్ళు ఉంటూ ఉంటాయి కదా, చిన్న చిన్న అంటే చెర్లల్లో, అంటే చిన్నగా ఉండే దగ్గరికి వెళ్ళండి. మరీ పెద్దగా ఉండే దగ్గరికి వెళ్ళి రిస్క్ చేయకండి. చిన్నగా ఎక్కడైతే నీళ్లు ఉంటాయో అక్కడ ఆ ప్రదేశానికి వెళ్ళండి. తెల్లని పేపర్లో ఈ ఆవాలు పోసుకొని పోతాం కదా, అక్కడ గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత మీరు ఏంటంటే కనుక తలపై వెనక్కి భాగం నుంచి అండి, అంటే ముందు సంకల్పం చెప్పుకొని మన తలపై నుంచి వెనక్కి భాగం నుంచి ఆవాలను ఏంటంటే కనుక ఆ నీళ్ళల్లో పోసేసి నమస్కారం చేసుకుని వచ్చేయండి. ఇలా చేయటం వల్ల శని నుంచి విముక్తి కలుగుతుంది. శని దోషాలు, శని బాధలన్నీ కూడా పోతాయి. ఈ ప్లేస్లో మీరు నువ్వులను కూడా తీసుకొని చేయొచ్చు, లేదంటే ఆవాలను కూడా తీసుకొని చేయొచ్చు. రెండిట్లలో ఏది తీసుకొని చేసినా కానీ ఫలితం అయితే ఉంటుంది ఖచ్చితంగా. ఏంటంటే కనుక శని బాధల నుంచి బయటపడటానికి, శని అనేది మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా, బాధ పెట్టకుండా ఉండటానికి ఏంటంటే కనుక పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అండి. దీంట్లో ఇంకా ఎలాంటి సందేహం ఉండదని చెప్పొచ్చు. కాబట్టి ఇది కూడా ప్రయత్నించండి. ఇది కూడా ఏంటంటే కనుక చక్కగా సిద్ధిస్తుంది. శని బాధలను అనేకవి దూరం అయిపోతాయి. శని నుంచి మీకు విముక్తి కలుగుతుంది. ఒకటేసారి 100% ఫలితం వస్తుందని చెప్పట్లేదు, కానీ 99% అయితే మీరు ఫలితాన్ని చూడటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక చెప్పాలంటే ఈ పరిహారం అత్యంత శక్తివంతమైనది. అమావాస్య రోజున ఆవాలతో ఏ పని చేసినా, ఏ పరిహారం చేసుకున్నా కానీ మనకు సిద్ధిస్తుందని మనకు శాస్త్రాలను చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నం చేసి ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. ఖచ్చితంగా మార్పుని మీరే మీ కళ్ళతో చూస్తారని చెప్పొచ్చు. అంటే చాలా చాలా శక్తివంతమైన పరిహారం ఆవాల పరిహారం, కాబట్టి ప్రయత్నించండి.
ఇక తర్వాత ఏంటంటే కనుక ఈరోజు అమావాస్య కదండి, పరమ పవిత్రమైనది,
చాలా శక్తివంతమైనది అనమాట. చాలా శక్తితో కూడుకొని వస్తుంది. కాబట్టి అమావాస్య లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమని మనకేంటంటే పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది అనమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక అమావాస్య రోజునండి కొన్ని అంటే లక్ష్మీకారకమైన వస్తువులు, అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులండి, అంటే ఆ తల్లి ఇష్టపడే వస్తువులు. కాబట్టి అమావాస్య రోజున ఏంటంటే కనుక మనం చెప్పుకునే వస్తువుల్లో మీరు ఒక 3 కానీ 2 కానీ తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల ఏమవుతుందంటే కనుక ఆ వస్తువులతో పాటు లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది, మీ ఇంట్లోనే తిష్ట వేస్తుంది, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కాబట్టి ముందుగా మీరు తెచ్చుకోవలసిన వస్తువుల్లో బెల్లం అండి. బెల్లం లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి, తీపి పదార్థం కాబట్టి బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోవటం వల్ల మీకు ఏంటంటే కనుక అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక బంగారం కొంటూనే ఉంటారనమాట. బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఏంటంటే కనుక మీరు బంగారం కొనే అంత అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి బెల్లం తప్పకుండా ఈరోజు ఇంటికి తెచ్చుకోండి. అంటే బెల్లం తెచ్చుకున్న తర్వాత దానితో మనం ఏంటంటే కనుక పరిహారం చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఏంటంటే కనుక ఆ బెల్లాన్ని తెచ్చేసుకుని ఉపయోగించుకోవచ్చు. బెల్లాన్ని తెచ్చుకొని మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, వంటల్లో కూడా మీరు వాడుకోవచ్చు అనమాట. కాకపోతే బెల్లాన్ని అయితే ఇంటికి తప్పక తెచ్చుకోండి. బెల్లం నివేదన అయ్యే పదార్థం కాబట్టి బెల్లం తెచ్చుకుని లక్ష్మీదేవి పటం ముందు పెడితే తల్లి ఖచ్చితంగా ప్రసన్నమవుతుందన్నమాట. ఇక రెండోది వచ్చేసి ఏంటంటే కనుకనండి, అమ్మవారికి చాలా చాలా ఇష్టమైనది అనమాట. యాలకాయలండి, యాలకులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మంగళకరమైన వస్తువులు, చాలా శుభకరమైన వస్తువులు, శుభాలను సూచిస్తాయి, అశుభాలను దూరం చేస్తాయి, అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడతాయి. కాబట్టి యాలకాయలను ఇంటికి తెచ్చుకుంటే మహా అదృష్టం అండి. మనకు అందులో ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, శనివారం కూడా ఉంది కాబట్టి యాలకులు తెచ్చుకుంటే మీరు ఇలా వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టండి, లేదంటే లక్ష్మీదేవి పటం ముందు కూడా పెట్టొచ్చు. 9 కానీ 11 కానీ 5 కానీ ఎన్నైనా పర్వాలేదు, అమ్మవారి పటం ముందు పెట్టండి. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి, ధనం రావాలి, ధన ద్వారాలు తెచ్చుకోవాలి, అలానే కాకుండా ఆగిపోయిన సంపాదన పెరగాలి అన్నట్టుగా గట్టిగా సంకల్పం చెప్పుకొని వాటిని ఏంటంటే కనుక మీరండి డబ్బు దాచే చోట దాచుకోండి. అలా దాయటం వల్ల ఏంటంటే మంచి రిజల్ట్ని చూడొచ్చు. ఇక దీనితో పాటు ఇంకొకటి ఏంటంటే కనుక యాలకులు తెచ్చుకుంటారు కదా, వాటితో పాటు ఒక 5 లవంగాలను తెచ్చుకోండి. 5 అంటే కనుక మనకు చిన్న ప్యాకెట్లు దొరుకుతాయి కదండి, వాటిని కూడా మీరు తెచ్చుకోవచ్చు అనమాట. ఈ లవంగాలు అలానే కాకుండా యాలక్కాయలు 5 5 కలిపి గుమ్మం దగ్గర కాలిస్తే మన ఇంట్లో ఉండే దరిద్రం మొత్తం పోతుందండి, పూర్తిగా దరిద్రం అనేది పోతుంది. 5 యాలకాయలు, 5 లవంగాలు ఏంటంటే కనుక మనం ధూపం వేసుకుంటాం కదా, అందులో వేసేసి కూడా మనం కాల్చొచ్చు. అందులో వేసుకొని కూడా మనం కాల్చుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ధూపం చూయించుకుంటే ఇంట్లో అద్భుతం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో ఉండే దుష్టశక్తులు బయటికి వెళ్ళిపోతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు ఎంత ఇబ్బంది ఉన్నా సరేనండి అది మొత్తం కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ఇలా అంటే యాలక్కాయలు అలానే కాకుండా లవంగాలు తెచ్చుకుని గుమ్మం దగ్గర కాల్చొచ్చు, వాటితో పరిహారాలు కూడా చేసుకోవచ్చు అనమాట. వంటల్లో కూడా ఉపయోగించుకోవచ్చు, కానీ తెచ్చుకోండి. ఇక అనంతరం ఇంకొకటి అత్తరండి. అత్తరు గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అండి. ఖచ్చితంగా అమావాస్య రోజు చాలామంది కూడా ఏంటంటే కనుక ఇంట్లో అత్తరు చల్లుతారు. ఎందుకు చల్లుతారంటే కనుక ఆ వాసనకు లక్ష్మీదేవి మనం పూజ నిర్వహిస్తాం కదా, అప్పుడు అమ్మవారి పటం ముందు 2 చుక్కలు చల్లితే ఆ తల్లి ఎక్కడున్నా మన ఇంట్లోకి వస్తుందండి, పరుగున వస్తుంది, మన ఇంట్లో తిష్ట వేస్తుంది అనమాట. చాలా మందికి తెలియదు. కాకపోతే ఏంటంటే కనుక అత్తరు చాలా మంది ఇండ్లలో ఉంటుంది. కావాలంటే మనము పూజ చేసేటప్పుడు వెళ్తాం కదా, అప్పుడు ఏమనుకుంటామంటే కనుక ఇంట్లో చాలా వరకు కూడా ఎంత మంచి వాసన వస్తుందండి, మా ఇంట్లో రానే రాదు మేము పూజ చేస్తే అనుకుంటాం. కానీ అత్తరు చల్లటం వల్ల మంచి వాసన వస్తుందండి. కాబట్టి అత్తరిని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. ఇంటికి తెచ్చేసుకుని ఇంట్లో పూజ గదిలో పెట్టుకోండి. అత్తరు ఇంట్లో ఉండటం చాలా మంచిదండి, అంటే శుభసూచిక అనమాట. అత్తరు ఇంట్లో ఉందంటే మీ ఇంట్లో ఇంకా దేవతలు ఉన్నట్టు అని అర్థం అనమాట. అందుకే దేవతలు సంచరించినట్టు, దేవతలు మీ ఇంట్లో ఉన్నట్టు, తిష్ట వేసుకుని కూర్చున్నట్టని అర్థం. కాబట్టి అమావాస్య రోజున వదులుకోకుండా ఒక 2 వస్తువులు మీకు నచ్చినవి తెచ్చుకోండి. ఏవి నచ్చితే అవి తెచ్చుకోండి, పూజ గదిలో పెట్టుకోండి, పూజించుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత లక్ష్మీ కటాక్షాన్ని పొందండి. అమావాస్య రోజున నల్లటి వస్త్రాలు ధరించకండి. గోరు అంటే గోర్లు కత్తిరించటం, జుట్టు అంటే జుట్టు కత్తిరించుకోవటం, వీర పోసుకోవటం చేయకండి. అలానే కాకుండా ఏంటంటే కనుక అమావాస్య రోజు అండి 2 పూటలు స్నానం చేయండి. అమావాస్య రోజున దూర ప్రయాణాలు చేయకండి. అలానే కాకుండా అమావాస్య రోజున ఏంటంటే కనుక దానం చేయండి, మంచిది. అలానే అమావాస్య రోజున ఏంటంటే కనుక ఎవరికైనా పేదవారికి ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టినా మీకు మంచి ఫలితాలు ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. కాబట్టి ప్రయత్నించండి.